Mirai సినిమా ట్రైలర్ గురించి ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? మరో విజువల్ వండర్ను తెర మీదకు తీసుకొస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. సరికొత్త కాన్సెప్టుకు పురాణాలను కూడా జోడించి మరీ తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు సినీ జనాలు ఫిదా అయిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సినిమాకు నిర్మాతలు పెట్టిన పెట్టుబడి కేవలం 60 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ తెర మీద మాత్రం 200-300 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టిన సినిమాగా కనిపిస్తోంది. అతి తక్కువ బడ్జెట్తో హై రేంజ్ క్వాలిటీతో వస్తున్న ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ షాట్లు తక్కువేమీ కాదు, గ్రాఫిక్స్, టెక్నికల్ వర్క్ కూడా తక్కువేమీ కాదు. అయినా సరే అంత తక్కువ బడ్జెట్ అవడానికి ప్రధాన కారణం ఈ సినిమాలో నటించిన వాళ్ళు తీసుకునే రెమ్యునరేషన్లు తక్కువ రేంజ్లో ఉండడమే. మంచు మనోజ్ గారు కానివ్వండి, Teja Sajja గారు కానివ్వండి, ఇద్దరు కూడా ఈ సినిమాకు మహా అయితే 10 కోట్ల రూపాయల లోపే తీసుకుని ఉండవచ్చు, లేదా ఇద్దరికి కలిపి 15 కోట్ల రూపాయల ఖర్చు అయి ఉండవచ్చు. మిగిలిన తారాగణానికి మరో 10 కోట్ల రూపాయల ఖర్చు అనుకున్నా మొత్తం కలిపి 25 కోట్ల రూపాయల లోపే రెమ్యునరేషన్లు అయిపోయాయి. మిగిలిన 35 కోట్ల రూపాయల్లో ఈ సినిమాను మంచి క్వాలిటీతో తెరకెక్కించారు. సినీ నటులు తమ పారితోషికాలను కాస్త లిమిట్లో పెట్టుకుంటే తెర మీద ఎంత మంచి క్వాలిటీ సినిమాలు చూపించవచ్చు అన్నది ఇప్పటికే హనుమాన్ సినిమాతో ఓసారి రుజువైంది. తాజాగా Mirai సినిమాతో మరోసారి సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. సెప్టెంబర్ 12వ తారీఖున రాబోతున్న ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టడం గ్యారంటీ అనిపిస్తుంది. విఎఫ్ఎక్స్ షాట్స్ మాత్రమే కాదు, కథా కథనాలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, మంచు మనోజ్ తేజ సజ్జాలకు ఇచ్చిన ఎలివేషన్ సీన్లు, అన్నిటికీ మించి శ్రీరాముల వారికి సంబంధించిన సీన్లు ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లే ఛాన్సులు ఉన్నాయి. ఆ హీరో ఫ్యాన్స్, ఈ హీరో ఫ్యాన్స్ అన్న తేడా లేకుండా తెలుగు సినీ ఇండస్ట్రీలోని హీరోల ఫ్యాన్స్ అంతా కూడా ఈ Mirai సినిమా హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అదే జరగాలని మనం కూడా ఆశిద్దాం. ఇక ఈ ట్రైలర్ ఎలా ఉంది, సినిమా ఎలా ఉండబోతుందన్న వివరాలను పక్కన పెడితే ఈ సినిమా ట్రైలర్ను చూసిన వాళ్ళంతా బాగుందని అంటూనే పలానా సినిమాలాగా ఉందంటూ కొన్ని సినిమాల గురించి కామెంట్లు పెడుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 సినిమాలతో ఈ Mirai సినిమాను పోల్చుతూ నెట్టింట కామెంట్లు కనిపిస్తున్నాయి. మరి ఆ సినిమాలు ఏవి, ఏ ఏ సీన్లు ఏ ఏ సినిమాలను తలపిస్తున్నాయి వంటి వివరాలను క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్పుకుందాం. Mirai సినిమా ట్రైలర్ను, గతంలో రిలీజ్ అయిన టీజర్ను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే చాలామందికి గుర్తుకొచ్చే మొట్టమొదటి సినిమా కల్కి సినిమా. ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో వచ్చిన కల్కి సినిమాలోని హీరోకు తన గతమేంటో తెలియదు. తాను యోధుడినని, కర్ణుడి అంశాన్ని హీరోకు తెలియనే తెలియదు. కానీ ఒక్కసారి తన చేతిలోకి ఓ కర్ర రాగానే అపూర్వ శక్తి అతడిని ఆవాహిస్తుంది. కర్ణుడిలాగా మారి మరీ శత్రుసేనపైకి విజృంభిస్తాడు, శత్రుమోకను అంతం చేస్తాడు. కల్కి సినిమాలో కర్ణుడి ధనస్సు అయిన ఆ కర్ర, Mirai సినిమాలో Teja Sajja పట్టుకుంటున్న ఈ కర్ర రెండింటిని చూస్తుంటే ఒకేలాంటి పోలికలు కనిపిస్తున్నాయి. Mirai సినిమా ట్రైలర్లో Teja Sajja నోట ఓ మాట వినిపిస్తుంది. నువ్వు వెతికే వ్యక్తిని నేను కాదు అంటూ హీరోయిన్తో చెప్తాడు. అంటే తాను ఒక యోధుడినని, తాను చేయాల్సిన యుద్ధమంటూ ఒకటి ఉందని హీరోకు అప్పటిదాకా తెలియదన్నమాట.
కల్కి సినిమాలో కూడా అంతే కదా. అంతేకాదు, కల్కి సినిమాలో శంబల అనే ఓ అదృశ్య స్థలం ఉంటుంది. అక్కడే చాలామంది తలదాచుకుంటూ ఉంటారు. కల్కి అవతారం కోసం ఎదురు చూస్తూ నిరీక్షిస్తూ ఉంటుంటారు. అక్కడికే విలన్ గ్యాంగ్ వచ్చి యుద్ధం చేస్తుంది. సేమ్ టు సేమ్ కల్కి కోసం శంబల ప్రజలు ఎలా నిరీక్షిస్తూ ఉంటారో ఇక్కడ Mirai సినిమాలో కూడా జనాలు యోధుడి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ట్రైలర్లో షాట్లు కనిపిస్తాయి. Teja Sajja నడుచుకుంటూ వస్తుంటే అక్కడి జనాలంతా మోకాళ్లపై కూర్చొని శిరస్సు వంచి నమస్కరిస్తున్నట్టుగా సీన్లు కనిపిస్తాయి. అంతేకాదు, కల్కి సినిమాలో దీపికా పదుకొణె ఓ గర్భవతిగా కనిపిస్తుంది. ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డను రక్షించడమే అశ్వత్థామ కర్తవ్యంగా కనిపిస్తుంది. ఈ Mirai సినిమాకు సంబంధించిన ట్రైలర్లో 1కి 2-3 సార్లు ఓ చిన్న శిశువును చూపించారు. తల్లి పాత్రలో శ్రేయను కూడా చూపిస్తున్నారు. కల్కి సినిమాలో దీపికా పదుకొణె పాత్రను పోలి ఉండేలా శ్రేయ పాత్రను తీర్చిదిద్దారా అన్న ఫీలింగ్ అయితే ఈ ట్రైలర్ను చూసిన తర్వాత కలుగుతుంది. ఇక Mirai సినిమా ట్రైలర్ని చూసిన తర్వాత చాలా మందికి గుర్తుకొచ్చిన రెండో cinema Hanuman. Teja Sajja previous cinema అయిన హనుమాన్ సినిమా ఛాయలు చాలా చోట్ల ఈ Mirai సినిమా ట్రైలర్లో కనిపించడం గమనార్హం. హనుమాన్, Mirai సినిమాల కథల్లోని core point same to same ఉందన్నట్టుగా కనిపిస్తోంది. హనుమాన్ సినిమాలోని విలన్ క్యారెక్టర్ని తీసుకుంటే చిన్నప్పటి నుంచి సూపర్ మ్యాన్ అవ్వాలని కలలో కంటూ ఉంటుంటాడు. సూపర్ పవర్స్ కోసం తాపత్రయపడుతుంటాడు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సూపర్ మ్యాన్గా ఎదగాలన్నది విలన్ తాపత్రయం. అందుకోసం ఎంతమందిని బలిపెట్టడానికైనా ఆ విలన్ సిద్ధమే. అలాంటి విలన్కు పోటీగా ఓ సాధారణ పౌరుడైన హీరో. ఆ దేవుడే అతీంద్రియ శక్తులను ఇచ్చి సూపర్ పవర్స్ని ఇచ్చి దుష్ట సంహారం చేయడమే కదా హనుమాన్ సినిమా కథ. ఇటు Mirai సినిమాలోనూ మంచు మనోజ్ క్యారెక్టర్ అదే కదా. ప్రపంచాన్ని సాధించే స్థాయికి ఎదగాలన్నది అతడి కల. అశోక చక్రవర్తి ఏర్పాటు చేసిన సీక్రెట్ సొసైటీని వెతుక్కుంటూ 9 పుస్తకాలను చేజిక్కించుకునే క్రమంలో ఎన్నో దురాఘాతాలు చేస్తుంటాడు. అతడి చేతుల్లోకి శక్తులు వెళ్తే ప్రపంచ వినాశనం తప్పదంటూ జగపతి బాబు క్యారెక్టర్తో చెప్పించారు కూడా. మరి అలాంటి శక్తివంతమైన విలన్ను ఓ సాధారణ పౌరుడైన హీరో దైవశక్తి ద్వారా ఎలా ఎదుర్కొన్నాడు అన్నదే ఈ Mirai సినిమా కథ. అటు హనుమాన్ సినిమా కానీ ఇటు Mirai సినిమా కానీ రెండు సినిమాల ట్రాక్ ఒకేలా కనిపిస్తోంది. అంతేకాదు, హనుమాన్ సినిమా క్లైమాక్స్లో హనుమంతుల వారి సీన్లను పెట్టి ఆ సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లారు. ఇటు Mirai సినిమాలో శ్రీరాముల వారికి సంబంధించిన సీన్లను పెట్టి గూప్స్ బంప్స్ తెచ్చేలా ఎలివేషన్ సీన్లను పెట్టి మరీ ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచారు. హీరో వర్సెస్ విలన్ వారిద్దరి మధ్యలో ఓ పవర్ఫుల్ డివైస్, క్లైమాక్స్లో దేవుళ్లకు సంబంధించిన సీన్లు, వీటిని చూస్తే ఈ రెండు సినిమాలు ఒకే ట్రాక్లో ఉన్నాయి కదా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇక Mirai సినిమా ట్రైలర్ని చూసిన తర్వాత చాలా మందికి గుర్తుకొస్తున్న మూడో సినిమా బాహుబలి సినిమా. ఒకే ఒక యాంగిల్లో బాహుబలి సినిమాను ఈ Mirai సినిమా తలపిస్తుంది. తమన్నాతో ఓ డ్యూయట్ను వేసుకుని మరీ ఆమెకు బదులుగా దేవసేనను తీసుకొచ్చే బాధ్యతను తీసుకుంటాడు ప్రభాస్. కానీ కట్ చేస్తే అది తన కథేనని, తన సామ్రాజ్యమేనని, తాను చేయాల్సిన యుద్ధమేనని తర్వాత తెలుస్తుంది.
ఈ Mirai సినిమా ట్రైలర్లో హీరో హీరోయిన్కు మధ్య లవ్ ట్రాక్ను పెట్టారు, ఓ పాటను కూడా పెట్టారు. ఆ తర్వాత వారిద్దరి మధ్య ఓ సీన్లో నీకు తెలియకుండానే చాలామంది కన్నీళ్లను తుడిచావు, నిన్నే నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారంటూ ఓ సీన్ వారిద్దరి మధ్య ఉంటుంది. అదే సీన్లో అసలేం జరిగిందంటూ హీరోయిన్ను హీరో అడుగుతాడు. బహుశా హీరోయిన్ చెప్పిందని ఓ ప్రాంతానికి వెళ్ళిన హీరోకు చివరకు అది తన కథేనని తెలియవచ్చు, తాను చేయాల్సిన యుద్ధమేనని తెలియవచ్చు. నాతో లేని నా తల్లి నమ్మిందంటూ మిరాయిలో ఓ డైలాగును కూడా పెట్టారు కదా, చూసారా? ఈ ఒక్క యాంగిల్లో చూసుకుంటే ప్రియురాలు చెప్పిందని వెళ్ళిన ప్రియుడికి తన తల్లి కోసమే యుద్ధం చేయాల్సి వస్తే, తాను చేయాల్సిన యుద్ధమే తనకు ఎదురైతే ఏం జరుగుతుందన్న స్టోరీయే ఈ రెండు సినిమాల కథాంశంగా కనిపిస్తోంది. ఇక ఈ Mirai సినిమా ట్రైలర్ని చూసిన తర్వాత చాలా మందికి గుర్తుకొచ్చిన నాలుగో సినిమా కార్తికేయ 2 సినిమా. నిఖిల్ హీరోగా నటించిన కార్తికేయ 2 సినిమాలో శ్రీకృష్ణుడి కడియాన్ని వెతుక్కుంటూ హీరో వెళ్లే జర్నీ కనిపిస్తుంది. ఆ జర్నీలో హీరోకు ఎదురైన విఘ్నాలను ఎలా ఎదుర్కొన్నాడన్నదే ఆ సినిమా కథ. ఈ Mirai సినిమాలో Mirai అనే ఆయుధాన్ని, అస్త్రాన్ని వెతుక్కుంటూ హీరో జర్నీ చేస్తుంటాడు. మంచు కొండల్లో హీరో నడుచుకుంటూ వెళ్తున్న సీన్లను మీరు ట్రైలర్లోనే చూసే ఉంటారు. శ్రీరాముడు నడయాడిన త్రేతాయుగంలో పుట్టిన ఓ ఆయుధం కేంద్రంగా కథ నడుస్తోంది. అదే Mirai. ఆ మిరాయిను సాధించడం కోసం హీరో చేసే సాహస ఘట్టాలు కూడా ఈ సినిమాలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ యాంగిల్లో చూసుకుంటే కార్తికేయ 2 సినిమాది ఈ Mirai సినిమాది ఒకే ట్రాక్ అన్నట్టుగా కనిపిస్తుంది. కాకపోతే అందులో శ్రీకృష్ణుడికి సంబంధించిన బ్యాక్డ్రాప్ స్టోరీని చూపిస్తే ఇందులో శ్రీరాముల వారిని తెరపై చూపించారు. కార్తికేయ 2 సినిమాలో శ్రీకృష్ణుల వారి కడియంలోనే అన్ని విపత్తులకు పరిష్కారాలు ఉన్నాయని చూపిస్తే, ఈ Mirai సినిమాలోనేమో 9 గ్రంథాల్లోనే అన్ని రహస్యాలు ఉన్నాయని చూపిస్తున్నారు. అంతే తేడా. ఇక ఈ Mirai సినిమా ట్రైలర్ని చూసిన తర్వాత చాలా మందికి గుర్తుకొచ్చిన ఐదో సినిమా బ్రహ్మాస్త్ర సినిమా. 2022 సంవత్సరంలో రణబీర్ కపూర్ హీరోగా నటించిన సినిమా ఇది. ఈ సినిమాలో కూడా అంతే, హీరోకు తన గతమేంటో తెలియదు, తన తల్లి గతమేంటో కూడా తెలియదు, తన తల్లి ఓ అస్త్రానికి రక్షకురాలని కూడా తెలియదు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇదయ్యా నీ గతం అని చెప్తే అప్పుడు రంగంలోకి దిగుతాడు. శత్రువు పని పట్టేందుకు సిద్ధమవుతాడు. బ్రహ్మాస్త్రాన్ని చేజిక్కించుకునేందుకు విలన్ వేసే ఎత్తుగడలను చిత్తు చేస్తాడు. ఇటు Mirai సినిమా ట్రైలర్ను చూసిన తర్వాత కూడా ఇదే ట్రాక్ కనిపిస్తుంది. బ్రహ్మాస్త్ర సినిమాలో వివిధ రకాల అస్త్రాల గురించి ఉంటే ఈ Mirai సినిమాలో 9 పుస్తకాల గురించి స్టోరీ నడుస్తుంది. ఒక్కో పుస్తకాన్ని చేజిక్కించుకుంటూ విలన్ జర్నీ సాగుతుంది. ఆ విలన్ను అడ్డుకోవడమే హీరో చేయాల్సిన పని. బ్రహ్మాస్త్ర సినిమాలో మొదట్లో విలన్ దాటికి భయపడి మరీ ప్రాణాలను దక్కించుకునేందుకు హీరో హీరోయిన్లు పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. హీరో కంటే విలన్కే శక్తి ఎక్కువ ఉంటుంది. అంత శక్తివంతమైన విలన్ను ఎదుర్కొనేందుకు హీరో ఏం చేశాడన్నది ఆ సినిమా స్టోరీ అయితే, అదే స్థాయిలో శక్తివంతమైన విలన్ను దైవశక్తితో ఎలా ఓడించాడన్నదే ఈ Mirai సినిమా కథగా కనిపిస్తోంది. ఇవి Mirai సినిమా ట్రైలర్ని చూడగానే చాలా మందికి గుర్తుకొచ్చిన 5 సినిమాల లిస్టు. మరి మీకు కూడా ఇలాగే అనిపించిందా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఈ సినిమాల పోలికలు Mirai సినిమాలో కనిపిస్తున్నప్పటికీ సినిమాను చూస్తున్నప్పుడు మాత్రం ఆ ఊహే ప్రేక్షకులకు రాకుండా చేయగలిగితే కనుక Mirai cinema block buster hit కొట్టడం గ్యారంటీ. చూడాలి మరి Teja Sajja ఈసారి ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో అన్నది. ఇదండి Mirai సినిమా ట్రైలర్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.